అయితే ఇంత విన్న తర్వాత ఈ పుస్తకంలో నుంచి ఇప్పుడు మేము అంటే నేను ఇప్పుడు చదవబోయే శ్లోకం ఎందుకు చదువుతున్నానంటే, తెల్లవారు లేచిన దగ్గర నుంచి మీరు అన్నట్టుగా యూట్యూబ్లో చాలామంది సోకాల్డ్ అనేది అండర్లైన్ చేసుకోవాలి, సోకాల్డ్ డాక్టర్స్ అంటున్నారు. నిజమైన డాక్టర్లు పాపం జెన్యున్గా మాట్లాడతారు. మీరు ఫస్ట్లో చెప్పినట్టుగా ఈ మూలిక వాడండి, రేపటికల్లా షుగర్ తగ్గిపోతుంది, ఈ మధ్యన మోకాళ్ళ ఒకటి ఇది వేసుకోండి, ఐదు రోజులు వాడండి మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, ఇలాంటివి అంటే అన్నప్పుడు ఈ పుస్తకంలో చూస్తే ఒక్కటి చిన్నది నేను చదివి మిమ్మల్ని అడుగుతాను. Qualities of a best drug and physician. తదేవ యుక్తం భైషజ్యం యద్ ఆరోగ్యాయ కల్పతే సచైవ భిషజాం శ్రేష్ఠో రోగోభ్య రోగోభ్యో యః ప్రమో ప్రమోచయేత్.
రోగేభ్యో యః ప్రమోచేత్.
అంటే medicine that restore health is the best medicine and a physician who relieves patients of their diseases in the best is the best physician. అంటే ఇది నిజంగా ప్రతి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఒక స్లోగన్ పెడితే బాగుండేమో అనిపిస్తుంది. ఒక్కసారి అసలు మీరు ఎందుకు ఇట్లా అవుతున్నాయి, ఇప్పుడు ఇంత లక్షణాలు charaka samhita చదువుకునే వస్తారు ప్రతి డాక్టర్ను, అంటే ayurvedic డాక్టర్, దీన్ని పాటించకుండా ఉండడానికి ఏమిటి కారణం?
అవునవును అవును. అంటే ఆ సూత్రాలు ఎందుకు వాళ్ళ ఎథిక్స్ ఎందుకు ఫాలో అవ్వట్లేదు అని.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లో ఏ మందు అయితే మీకు రోగాన్ని నుంచి నివారణ ఇస్తుందో అది మంచి మందు, రోగాన్ని నుంచి బయట మనిషిని చావు నుంచి తప్పించి ఆరోగ్యంగా తీసుకొచ్చేవాడు సరైన డాక్టరు.
అంటే ఇది జనరల్ విషయమే, కానీ అంటే ప్రతి దానికి కూడా ధర్మము శాస్త్రము ఇవన్నీ ఉంటాయి. అది అనుసరించటం అనుసరించకపోవడం అనేది ప్రతి మనిషి తనకి తాను ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం.
వ్యక్తిగతం
అంటే ముఖ్యంగా ఈ రోజున వైద్యం వ్యాపారం బాగా పెద్దదైపోవడం, అది ఆయుర్వేదమా అలోపతి అంత సంబంధం లేదు, వైద్యమే వ్యాపారంగా అయిపోయింది.
లేదు, వైద్యమే వ్యాపారం అయిపోయింది.
అందువల్ల ఒకటి, రెండు అంటే ఇప్పుడు వైద్యంలోకి వ్యాపారస్తులు ఎక్కువగా రావటం, వై తెలియ వ్యాపారస్తులు ఏంటంటే వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు పెడతారు, డాక్టర్లని రిక్రూట్ చేసుకుంటారు.
వైద్యం తెలియని వాళ్ళు
సో డాక్టర్లు వాళ్ళ కంట్రోల్లో ఉంటారనమాట.
టార్గెట్స్ పెడతారు.
అది ఒక విధమైనటువంటిది. కొంతమంది వైద్యులకి వాళ్ళకి వాళ్ళ లక్ష్యమే సంపాదన కావచ్చు, లేకపోతే బాగా ఇంత ఇంత కోట్లు పెట్టి డొనేషన్లు ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కోట్లు రాబట్టుకోవాలి అనేటువంటి కోరికలు ఉండడం కానీ, ఇలాంటి రకరకాలు. అంటే ప్రతిదానికి ఒక వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మంచి సేవా దృక్పథం ఉన్న వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే వైద్య రంగంలోకి రావాలి నిజంగా చెప్తే. కానీ ఈరోజు మనం ఏది అలా చెప్పడానికి అవకాశం ఉన్నటువంటిది కాదు. మనం డిస్కస్ చేసి కూడా పెద్ద చెప్పేది లేదు. అంటే మెయిన్ నా అంతఃకరణ శుద్ధి అని చెప్తూ ఉంటాం కదా, నేను ఇది వైద్యుని అయిన తర్వాత ఇది నేను చేయాల్సిన పని అనేటువంటిది డాక్టర్కి ఎవరికి వాళ్ళకు ఉండవలసినటువంటిది అది.
ఎందుకంటే ఒకప్పుడు చెప్పేవారు ఊరికి చెయ్యి పట్టుకుని నాడి అని నాడి పట్టుకుని ఫలానా రోగం వచ్చిందనేది చెప్పేసేవారు అనేది అందరికీ తెలుసు. అది అంటే అప్పుడు ఇలాగ ఇంత స్పెషలిస్టులు అది కూడా లేరు. ఇప్పుడు ఏంటి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇదిగో నా దగ్గరికి వచ్చావా, నేను నీ గుండె చూస్తాను, నీ కాళ్ళు ఇంకోళ్ళు చూస్తారు, నీ కళ్ళు ఒకళ్ళు ఇంకోళ్ళు చూస్తారని పంపేస్తున్నారు. సరే, ఇదంతా అప్రస్తుతమైనప్పటికీ కూడా ప్రతి అంటే అనారోగ్యం వచ్చిన ప్రతి వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. సరే, మీరు చెప్పినట్టుగా అంతఃకరణ శుద్ధి కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడను.
<laughs>
ఇప్పుడు ఈ పుస్తకానికి వచ్చేసరికల్లాను ఇది నిజంగా పదివేల శ్లోకాలని, అంటే మధ్యలో ఊరికే జస్ట్ నేను రిలీఫ్ కోసం అని అడిగాను అంతే. అవి పదివేల శ్లోకాలని సొంతంగా రాసేయడం తేలిక ఎవరికైనా సరే. ఇప్పుడు వాల్మీకి ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాశారంటే ఆయన ఆయన అనుకున్నట్టు రాసుకెళ్ళిపోతాడు, ఆయన అంతరంగంలో ఉంటుంది. ఇది మీరు పదివేల శ్లోకాలు ఫస్ట్ చదవాలి, దేనికేదో రీఆర్గనైజ్ చేయాలి, కంటిన్యూటీ పోకూడదు, ఏది మిస్ అవ్వకూడదు. ఇలా చేసేటప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చిందా ఎక్కడైనాను?
అంటే ఒకటి ఫస్ట్ కొంచెం స్ట్రగుల్ ఉంటుంది. ఇబ్బంది అంటే బుర్రని పూర్తిగా అందులో పెట్టుకోవడం.
చాలా పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలి, సరిగ్గా సరిపోతుంది.
తపస్సు అనే పదాన్ని ఎందుకు వాడారంటే ఎవరు ఏది చేస్తున్నారో దాన్ని మీద పూర్తిగా లయమైపోయినట్టుగా ఉంటే దాన్నే తపస్సు అనాలి అనుకుంటా. ఇది రాస్తున్నప్పుడు నా మనసులో నేను అదే అనుకున్నది, ఓహో తపస్సు అంటే ఇదేనేమో, పూర్తిగా మునిగిపోవడం అనేది. అంటే అవి స్ట్రగుల్స్ లోపల లోపల ఉండే స్ట్రగుల్స్ పెద్ద కష్టం కాదు. ఎందుకంటే అది ఓహో ఇక్కడ ఇది ఇలా ఉంది, ఇది అర్థం చేసుకున్నాం, దీన్ని ఇక్కడ పెడదామా అక్కడ పెడదామా, ఇందులో పెడితే కరెక్టా కాదా, ఇది ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, ఇలాంటివన్నీ అంటే ఆ ఉన్నది ఉన్నట్టుగా సీక్వెన్స్ లో రాసుకుపోతూ ఉంటే ఉండని కొన్ని ఇబ్బందులు ఇందులో ఉంటాయి, చాలానే ఉంటాయి.
అది అనేది
అందులో నేనేమో ఇప్పుడు రీఆర్గనైజ్ చేస్తున్నానంటే ఎవరు ప్రశ్నించేలా ఉండకూడదు. అరే ఇక్కడ లేదు కదా, ఇది అక్కడెక్కడో ఎలా పెట్టావు అని నన్ను ఎవరో ప్రశ్నించేటట్టుగా అవ్వకూడదు. అందుకని నాకు నేనే, నాకు మళ్ళీ ఎవరో చదివి నువ్వు ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని చెప్పేందుకు కూడా ఎవరు ఎవరు లేరు కూడాను.
చెప్పడానికి సబ్జెక్ట్ ఎవరికి తెలియదు కదా. అదే అది
అంటే ఈ విషయంతో ఇప్పుడు ఎవరో అంత శ్రద్ధగా తీసుకుని చూసుకుని కూర్చుని చదివి నువ్వు ఇలా చేయొచ్చు కదా అని చెప్పేందుకు సబ్జెక్ట్ తెలియాలి, ఆసక్తి ఉండాలి, రెండు. అలాంటి వాళ్ళు ఎవరు అలా అలాంటి వాళ్ళు ఎవరు లేరు కనుక నాకు నేనే చేసుకోవాలంతా.
ఫస్ట్ సబ్జెక్ట్, తర్వాత ఆసక్తి.
కానీ ఏంటంటే బాగుంటుంది అది, నిరంతరం లోపల అదే తిరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా అదే కాకుండా నాకు అనిపిస్తుంది పుస్తకం రాయాలి అంటే ఒక పిచ్చి అని చెప్తే మరి బాగుండదు, కానీ ఆ తపన అనేది ఆ మనకి దేవులపల్లి ఆయన రాసిన పాటలో ఉపశమించని తపనయే నాకున్న భాగ్యము కన్న తండ్రి అని ఒక లైన్ రాశారు. ఆ లైన్ నాకు చాలా ఇష్టం అనమాట. ఆ తపన, ఉపశమించని తపన అనేది ఇప్పటికీ ఇంకా అలానే ఉంది. అది ఆ తపన వల్లే రాయగలిగాను. అయితే రాస్తూ ఉన్నప్పుడు నా క్లాస్మేట్స్ తోటి కొందరితోటి ఇలా నేను ఈ పాట ఈ టాపిక్ రాస్తున్నానంటే
అది నెక్స్ట్ అదే అనుకున్నాను. ఎవరో ఒకళ్ళు అడ్డాలు ఏదో క్వశ్చన్ చేస్తారు,
చెప్తారు. ఒకళ్ళేమో నువ్వు చాలా సాహసం చేస్తున్నావు ఇది, ఎందుకంటే ఋషులు రాసిన దానిని నువ్వు వేరుగా రాస్తున్నావు అంటే ఆ నువ్వు కాదని అని ఉద్దేశం, లేకపోతే నీవు అంతకంటే గొప్ప అనుకుంటున్నావా అని మా ఫ్రెండ్స్ నాతో సరదాగా అడిగినది అని నువ్వు అనుకుంటున్నావా అని అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఆయన రాసింది కరెక్ట్ కాదనే అయినా అడగాలి, తప్పులేదు అది.
అయితే నేను ఆ ప్రశ్నలకి ఇక్కడ కూడా జవాబులు చెప్తుంది ఏంటంటే, నేను ఋషుల కంటే నేను గొప్ప అని ఏమాత్రం అనుకోవట్లా, వాళ్ళు రాసింది తప్పు కనుక నేను ఇలా రాస్తున్నాను అండి అసలే లేదు. ఇదంతా కూడా నేను ప్రీఫేస్లో కూడా రాసుకున్నాను అనమాట. అది అసలే కాదు, వాళ్ళు అంత చేసిన దాన్ని కనుక ఉంది కనుకనే నేను ఈరోజు ఏదైనా చేయడం అన్నది.
అందరికీ
ఇప్పుడు ఆ ఉన్నదాన్నే కదా నేను మళ్ళా చేస్తున్నాను.
అందరికీ అందుబాటులోకి తేవడం అంటే ఇంకా రీచ్ అవుతాడు అప్పుడు చరకుడు
ఆ అది ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే, ఈ రోజుల్లో ఉండే ఈ జీ జీవన శైలిలో, ఈ జీవిత విధ అంటే చదివే విధానంలో వచ్చిన మార్పుల్లో ఆ గబగబా కావాలనుకుంటాం, క్విక్ క్విక్గా చూసుకోవాలనుకుంటాం.
ఈ పరుగుల యుగంలో.
అలాంటి వాళ్ళకి ఈజీ అవ్వడం కోసం ఇన్ని వందల ఏళ్ల తర్వాత కూడా అదే పద్ధతులు అలాగే చదువుకోవడం అనేది లేదు. చదువుకోవడమే విధానం అలా లేనప్పుడు పుస్తకానికి కూడా రూపం మారాలి అనేది. ఆ రోజుల్లో వాళ్ళంతా బ్రెయిన్లో అంతా బట్టి పట్టేసేవారు. ఏదైనా ఒక ప్రాబ్లం అంటే ఆ శ్లోకాన్ని గుర్తు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మేము అలా చదవం, మేము చదవం, ఇప్పుడు వచ్చే తరం వాళ్ళు కూడా మేము శ్లోకాలు బట్టి పట్టాం, విషయం చదువుకుంటాం అంతా అనమాట. అందుకని వాళ్ళకేమో వాళ్ళ బ్రెయినే పుస్తకం, ఎవరికి ఆ ఋషులు ఆ కాలంలో వాళ్ళకి. ఇప్పుడు మాకు బ్రెయిన్ కాదు, పుస్తకమే మాకు బ్రెయిన్. అందుకని ఈ పుస్తకం బ్రెయిన్ లాగా పనిచేయాలంటే కరెక్ట్గా క్లాసిఫై అయి ఉండాలి. ఆ క్లాసిఫికేషన్ మాత్రం నేను ఇప్పుడు ఇప్పుడు అవసరం అనిపించి చేసినటువంటిది. కానీ తప్పనిసరిగా ఈ ఈ పుస్తకం అందరికీ ఉపయోగపడుతుంది. ముందు కొందరు ఛాందసులు ఉంటారు కదా ఎప్పుడైనా కానీ ఆ అడగచ్చు, అడుగుతారు కొందరు.
నేను అందుకే ఇంట్రడక్షన్ అదే చెప్పాను, అందరూ అప్పటి వాళ్ళే ఫేస్ చేశారు.
కానీ అలా కాదు, నువ్వు కాలానికి అనుగుణంగా నువ్వు చేసింది చాలా మంచి పని అని చెప్పి పండితులైన వాళ్ళు ప్రోత్సహిస్తున్న వాళ్ళు ఉన్నారు. రెండు ఉంటాయి. అంటే అన్ని ప్రశ్నలకి నేనే జవాబులు రాసుకున్నాను, ఇదేమి నా అహంకారంతో చేసింది కాదు, ఇది అవసరం అనిపించి చేస్తున్నటువంటిది. సో ఆ తపన ఆ తపన ఎందుకుంది నీకు ఆ తపన అంటే కూడా నేను నేనుగా ప్రశ్న జవాబు చెప్పలేకపోయినా నేను అనుకుంటాను, నాకులో నేను తలుచుకుంటాను. పుస్తకంలో కూడా నేను అంకితంలో రాసుకున్నాను. అది భరద్వాజ మహర్షి అంశ, అంటే గోత్రం, నా పుట్టింటి గోత్రం భరద్వాజ గోత్రం కనుక మేబీ ఆ ఋషి అంశ ఎక్కడో ఇంతో వచ్చి ఉండొచ్చు. తర్వాత తాతగారు పురాణపండు రామ్మూర్తి గారు, ఆయన మహాభారతం మొత్తం పద్దెనిమిది పర్వాలని తను తెలుగులోకి అనువదించి దాన్ని అచ్చు వేసే పని కూడా పెట్టుకున్నారు. అచ్చు పని నేను ఇప్పుడు చేయటం లేదు. ఆ కాలంలో ఆయన అది కూడా పెద్ద యజ్ఞం నిజంగా చెప్పాలంటే.
చాలా పెద్ద యజ్ఞం.
అది చెయ్యటం, ఆ తప తపస్సులాగా రాయడం ఒకటి, అది వెయ్యాలంటే కావాల్సినటువంటి ఎన్నో ఉంటాయి. అంత ఆర్థిక వనరులు ఉండాలి, వేసి పంపించాలి, చేయాలి. అవేమీ ఆలోచించకుండా ఆ రోజుల్లో ఆయన మహాభారతాన్ని అచ్చువేశారు అలా రాసి.
తర్వాత నాన్నగారు ushasri గారు, ఆయన జీవితం అంతా రామాయణ మహాభారతాలని తెలుగులో ఇంకా ఈజీగా అర్థమయ్యేలా, తాతగారి లెవెల్ కంటే ఇంకా ఈజీగా అర్థమయ్యేలా మంచి భాషలో రాసి, ఇంటింట తెలుగులో తెలుగింట ఒక్క ఇల్లు కూడా భారతం రామాయణం లేని ఇల్లు ఉండకూడదు అనే ఒక లక్ష్యంతో ఆయన తేలి తేలిగ్గా అందేటట్టు రాయడం. ఆ పుస్తకాలు అప్పటి నుంచి ఎప్పుడు సెవెంటీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు ఆ పుస్తకాలు ఇంకా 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 టీటీడీ వాళ్ళు, ఇంకా వేరే పబ్లికేషన్స్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ముద్రిస్తున్నారు. అలాంటి వంశంలో వాళ్ళ రక్తంలో నుంచి ఎంతో ఇంతో అంతో ఎంతో వచ్చి ఉండాలి. అందుకని నాలో అంటే నేను రామాయణ భారతాలు చేయలేకపోయినా నేను చదువుకున్న ఆయుర్వేదం
ఎవరికి సంబంధించింది ఇది కూడా వేదమే కదా, ఆయుర్ ఆయుష్నిచ్చే వేదం ఇది.
వేదం ఇది
అది పంచమ వేదం, ఇది ఆయుర్వేదం.
అందుకని వచ్చిందేమో ఇదని నేను ఊరికే ఇప్పుడు అనుకుంటా, అను అలా రాసినప్పుడు అనుకున్నది కాదు, ఆ రాసేసాక ఏమీ లేదు అంతే.
అప్పుడు ఏముండదు, అది పూర్తయిన తర్వాత
అది ఎందుకు వచ్చింది తపన, ఎందుకు వచ్చింది ఆ తపన ఎందుకు అనేది జరుగుతూ ఉంటుంది అంతే. ఆ ఉపశమించిన తపన అలా ఉండిపోవాలి అనుకుంటా రాసుకుంటూ ఉండే. అదే కాకుండా ఇంకొకటి నేను గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఎయిటీ సెవెన్లో ఒకసారి నాన్నగారు నాకు ఒక ఉత్తరం రాశారు.
ఇప్పుడు
నేను బొంబాయిలో ఉన్నప్పుడు ఏదో కొంచెం హెల్త్లో చిన్న డీవియేషన్ వస్తే ఉత్తరం, ఆ కార్డు ఇప్పటికి కూడా దాచుకున్నాను. నిత్యం ఎంతో కొంత చదువు, ప్రతిరోజు కొంత రాస్తూ ఉండు, రాసిన ప్రతిదీ వాసికి రాదు కానీ ఆ అనుభవం ఉపయోగపడుతుందని రాసిన వాక్యం బహుశా ఈ లోపలికి ఇంజక్షన్ వెళ్ళిపోయిందేమో.
శిలాక్షరాలు
అప్పటి నుంచి ఇప్పటి వరకు రాస్తూనే ఉన్నాను, రాస్తూనే ఉన్నాను. ఎందుకు రాస్తున్నానని తెలియకుండా రాస్తూనే ఉన్నాను. మేబీ ఆ అనుభవం అంతా కూడా నాకు ఈ పుస్తకం రాసే టైంకి అంటే ఒక ధైర్యం కూడా రావాలి ముందు.
అందుకని అన్ని ఉపయోగపడతాయి పునాదులన్నీ,
ఆ ఒక ధైర్యం, ఆ పని చేయడానికి ఒక ధైర్యం కూడా రావాలి. ఇప్పుడు నన్ను ఎవరన్నా ప్రశ్నిస్తే నేను జవాబు చెప్పగలను ఒక ధైర్యం రావాలి దానికి. ఆ ధైర్యము ఆ పునాది అంతా కలిపి ఈ పుస్తకానికి ఒక రూపం వచ్చింది. ఇది నాకు చాలా చాలా తృప్తి. అయితే ఇంకొకటి నేను ముఖ్యంగా అనుకునేది ఏంటంటే, నేనేం చేశాను అన్నది కాదు, ఈ పుస్తకం అందరికీ రీచ్ అవ్వాలి ఫస్ట్. ఇది ఇంత కష్టపడి చేసినటువంటి కృషి మిగతా వాళ్ళు తేలికగా చదువుకోవడానికి ఇది అందరికీ తెలియాలి ఇది ఉందని. ఈ పుస్తకాన్ని అందరూ వాడుకుని వాళ్ళు దీనివల్ల ప్రయోజనం పొందితే అప్పుడు తృప్తి కలుగుతుంది.
ప్రయోజనం పొందితే అది సార్థకత. పుస్తకం రాసిన
అది అది కలుగుతుంది తప్పకుండా. ఇప్పుడే కనుక రిలీజ్ అయింది ఇప్పుడే కనుక నెమ్మదిగా అందరికీ అది మీ వ్యూస్ ఛానల్ ద్వారా కూడా అందరికీ తెలుస్తుంది.
ఇంకా ఇప్పుడే కదా రిలీజ్ అవుతోంది, ఫస్ట్ క్రెడిట్ మాది.
<laughs>